నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. అక్క, లలితాదేవి ఉపాసనలో ఉన్నారు మీరు సుమారుగా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి?
దగ్గర దగ్గరగా ఒక పదేళ్ళు.
పదేళ్ళు పైనే ప్రతినిత్యం అమ్మవారి సేవలోనే ఉన్నారు కాబట్టి అసలు లలితా సహస్రనామంలో ప్రతి నామం కూడా ఒక అమూల్యమైన ఒక నిధి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అంటే నర్భ నర్మగర్భంగా చెప్తారు అని అంటూ ఉంటారు కదా, అలాగే ఈ సహస్రనామాల్లో కూడా ప్రతి సమస్యకి సమాధానం ఉంది అనేది మన మన పెద్దవాళ్ళు మనకు చెప్తూనే ఉన్నారు.
హ్మ్. అవును. ఆ!
దాన్ని వదిలేసి ఏదేదో ఏదేదో పట్టుకుంటామంటే ఏంటి ప్రయోజనం?
<chuckles> అవును.
మనకి చాలా అమ్మవారే అసలు ఆ నామాలు ఎంతో వైభవంగా ఉన్నాయి. సో ఆ నామాల్ని మనం పట్టుకోవాలి ఖచ్చితంగా. దీన్ని ఖచ్చితంగా ఉపాసన చేసేవాళ్ళు చెప్తే ఇంకా దాని ఇంపాక్ట్ ఇంకా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని ప్రశ్న అడగడం జరుగుతుంది.
అవును. ఓకే.
ఎట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు లలితా సహస్రనామాన్ని అసలు ఎలా సంపుటీకరణ చేసుకోవాలి అని చాలా వింటూనే ఉంటాం, కానీ ఎలా చేయాలి అనేది తెలియదు.
హ్మ్. అవును. ఆ!
అయితే ఇప్పుడు కాస్త వివరంగా ఈ సమస్యకైతే ఈ నామాన్ని ఇలా సంపుటీకరణ చేసుకోండి అని మీరు వివరంగా చెప్తారన్న ఆశతో ఇది అడుగుతున్నాను.
ఆ! తప్పకుండా.
చెప్తారా?
తప్పకుండా. ఇప్పుడు లలితా సహస్రనామం మామూలుగా చదువుకోవడం వేరు. అసలు మామూ ఎలా చదివినా కూడా అది మొత్తం బీజాక్షరాల యొక్క సమూహం మొత్తం అంతా కూడా.
అవును,
అయితే మనం ఇదివరకు కొన్ని ఎపిసోడ్స్‌లో కూడా మనం చెప్పుకున్నప్పుడు ఆ తల్లి పాదాలు పట్టుకుంటే జరగని పనంటూ ఏమీ ఉండదు. అన్నీ ఆవిడే జరిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్
అయితే ఇక్కడ లలితా సహస్రనామంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఎక్కడికో వెళ్ళి మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అమ్మ అన్నింటికీ మనకి సమాధానాలు ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనం చూసుకోవడంలో ఆలస్యం కావచ్చు, మనకి ఇంకా అంత పరిపక్వత లేకపోవడం వల్ల కావచ్చు, రకరకాల వల్ల కొంత మనం ఒక్కోసారి గ్రహించలేకపోతూ ఉంటాం. ఇక్కడ అమ్మవారిది ఈ మనం చెప్పే ఈ రెమెడీ కానీ చేసుకునేటప్పుడు ముఖ్యంగా మాత్రం దీన్ని నలభై ఐదు రోజుల పాటు మాత్రం చేయాలి. ఎవరు ఏ సమస్యతో, ఇప్పుడు నేను చెప్పే సమస్యలకి ఎవరికి ఉంటే వాళ్ళు చేసుకో చేసుకోండి.
వాళ్ళు చేసుకోవచ్చు.
అయితే ఇది నలభై ఐదు రోజుల పాటు చేసుకోవాలి. ఈ నలభై ఐదు రోజులు కూడా కొద్దిగా దీక్షగా చేయడం అనేది చెయ్యాలి. ఎందుకంటే మామూలుగా రోజు చదువుకున్నట్టు కాకుండా ఒక కోరికతో చేస్తాం. ఇప్పుడు మాకు కొన్ని పనులు అవ్వడం లేదు, లేదా మేము ఒక ముఖ్యమైన పనులు మొదలుపెట్టాం, చాలా విఘ్నాలు వస్తున్నాయి, అప్పుడు ఒక నామం, లేదా వివాహం కాలేదు ఒక నామం, లేకపోతే ఇంకొకటి ఏదో సమస్య ఉంది ఒక నామం, ఇలా రకరకాల ఉంటాయి.
అప్పుడు ఒక నామం, ఒక నామం
అయితే ఏ సమస్యకి ఏది చేసుకున్నా కూడా దీంట్లో ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఏదైతే మీరు చెప్పే రెమెడీని, ఇప్పుడు నేను చెప్పే రెమెడీని చేసుకుంటున్నారో ఆ సమయంలో తప్పకుండా ముందర మీరు శుచి అయ్యి అమ్మవారి దగ్గర అంటే అల్పాహారం కూడా స్వీకరించకుండా సాధ్యమైనంత వరకు ఉదయాన్నే చదువుకోవాలి. అలాగే ఆ చేస్తున్న నలభై ఐదు రోజులు కూడా ఎవరైనా మాంసాహారాలు ఉంటే వాళ్ళు మాంస దానికి సంబంధించిన నాన్ వెజ్ ఇలాంటివి ఏం చేయకూడదు.
తినటం అలాంటివి చేయకూడదు.
అలాగే కొద్దిగా బ్రహ్మచర్యం అనేది కూడా పాటించాలి. ఎందుకంటే లలితా సహస్రనామం చేస్తున్నప్పుడు ఇలాంటివి కొద్దిగా నిష్టలు అవసరం, కొద్దిగా తప్పదు చేసుకోవాలి.
నిష్ఠ అవసరమా?
ఎందుకంటే మన కోరిక నెరవేరాలి నెరవేరాలి అనుకున్నప్పుడు తప్పకుండా అమ్మవారిని మనం పట్టుకోవాలి. అయితే ఈ యొక్క లలితా సహస్రనామం ఈ నలభై ఐదు రోజులు చేసేటప్పుడు అమ్మవారి దగ్గర ఆవునేతి దీపం వెలిగించాలి. మీ శక్తి కొలది మీరు నైవేద్యం పెట్టుకోండి. కొంతమంది మహానైవేద్యం పెట్టుకుంటారు, అంటే మనం ఏదైతే తింటున్నామో ఆ తినే ఆహారాన్ని నైవేద్యం పెట్టడం. లేదు కొంతమంది పళ్ళు పాలు పెట్టగలరు, కొంతమంది పరవన్నం అంటే మనకి ఆ బెల్లంతో చేసిన పరవన్నం, ఆవు పాలతో చేసింది, అది చేయలేము. లేకపోతే ఏవో ఒక మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, లేదు బెల్లం ముక్క కావచ్చు. ఏం నైవేద్యం పెట్టాము అన్నది కాదు, నాలుగు ద్రాక్ష పళ్ళు ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి నైవేద్యం పెట్టినా కూడా చేసే పూజ మీద, చేసి మనం చదివే స్తోత్రం పారాయణ మీద శ్రద్ధగా ఉండి చేయడం వల్ల వంద కాదు కదా వెయ్యికి వెయ్యి శాతం ఆ తల్లి ఏదైతే మీ కోరికలు అనుకుంటున్నారో అది నెరవేర్చడం అనేది జరుగుతుంది.
శ్రద్ధ హండ్రెడ్ పర్సెంట్. అద్భుతం అక్క. అయితే ఇప్పుడు సమస్య గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. రకరకాల సమస్యలు, ఈతి బాధలు అనేవి గృహస్థాశ్రమంలో ఉన్న వారికి అంతకంతకీ పెరిగిపోతూనే ఉన్నాయి.
అవును అవును
ఏమిటి ఒక ఎండ్ కార్డ్ లేకుండా ఓ దాని తర్వాత ఒకటి, ఓకే ఈ కోరిక తీరిందా, ఓకే నెక్స్ట్ ఏంటి అనేది సిద్ధంగా ఉంటున్నాయి క్యూ లైన్లో.
<chuckles> అవును
ఇక అక్క, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం అవ్వచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళు ఆలస్యం అవ్వటం అవ్వచ్చు. చాలామంది ఒక పెళ్ళి విఫలమయ్యి రెండో పెళ్లి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు.
అవును
మరి ఖచ్చితంగా తోడవసరం కదా.
అవును అవును
మనం ఎవరిని వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి, ఎవరిని జడ్జ్ చేయడానికి మనం ఇక్కడ లేము. బట్ then ఒక పెళ్ళి ఒక స్థిరత్వానికి ఒక ఇది కాబట్టి, ప్రతీక కాబట్టి ఖచ్చితంగా రెండో వివాహం అయినప్పటికీ ధర్మబద్ధంగా వాళ్ళకి మళ్ళీ వివాహం అయి సెటిల్ అవ్వాలి అనే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు.
అవును అవును అవును
తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉంటారు, ఇలా అయిపోయింది.
అవును
సరే, అలాంటి వాళ్ళ కోసం ఎంటైర్గా పెళ్ళికి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం అయినా అది సాల్వ్ అయిపోవాలి అంటే అమ్మవారి ఏ నామాన్ని పట్టుకోమంటారు?
లలితా సహస్రనామంలో మనకి అది మీరు అన్నట్టుగా వివాహం కోసం కావచ్చు, లేదా అన్యోన్య దాంపత్యం గురించి కావచ్చు. మనం అమ్మవారిని తలుచుకుంటే, స్త్రీలు కానీ తలుచుకుంటే అఖండ సౌభాగ్యం గురించి కావచ్చు. అంటే అయ్యో నా అంటే మనం అంటే జనరల్గా స్త్రీలు ఎలా కోరుకుంటారంటే సౌభాగ్యంతోనే ఉండాలి, అలాగే సౌభాగ్యంగానే అలాగే వెళ్ళిపోవాలి అని కోరుకుంటారు.
సువాసనలుగానే ఉండాలి. అవును అవును అవును,
మనం చెప్పుకునేటప్పుడు కూడా అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం అనే కోరుకుంటాం మనం.
హండ్రెడ్ పర్సెంట్.
ఇందులో ఈ విషయంలో ఏ స్త్రీకి స్వార్థం అనేది ఎక్కడా ఉండదు.
అవును,
అలాంటి స్వార్థం లేని కోరికను కోరుకోవడానికి అమ్మవారి దాంట్లో మనకు ఒక అద్భుతమైన మనకి పాదం ఉంది. దాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం.
తప్పకుండా.
కామే సబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర, ఈ యొక్క నామాన్ని కానీ మనం లలితా సహస్రనామంతో సంపుటీకరణ అంటే ఎలా అంటే ఇప్పుడు మనం చూసుకుంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముజ్జత మళ్ళీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
ఎలా ఎలా చేసుకోవాలి? శతగ్నికుండ సంభూత కామేశబద్ధ మాంగళ్య
ఇలా మనం ప్రతి ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్న నూట ఎనభై రెండు శ్లోకాలు ప్లస్ దాని కింద మనం చివరికి శ్రీ శివాశక్తి రూపిణి లలితాంబిక లాస్ట్ నామం దా ఆ చివరికి వచ్చింది అదే ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రం జగుహు వస్తుంది కదా, అక్కడ వరకు కూడా దీన్ని సంపుటీకరణ కానీ చేసుకుంటే మనకి ఏవైతే వివాహంలో లోపాలు కావచ్చు, వివాహంలో ఆలస్యం కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం కావచ్చు, లేకపోతే స్త్రీలు వాళ్ళ యొక్క సౌభాగ్యం గురించి కావచ్చు.
లాస్ట్ నామం అది. అదే
ఎందుకంటే కొంతమందికి చిన్న వయసులోనే భర్తలకి అనారోగ్యాల వల్ల కానీ శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చా కొంతమంది మనం చూస్తూనే ఉంటాం. అలాంటి వాళ్ళు కూడా ఈ నామాన్ని లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి
నేను ఇక్కడే ఉండిపోయాను, ఎక్స్టర్నల్ ఎఫైర్స్ ఉన్నాయి హస్బెండ్కి, రకరకాల స్త్రీలతోటి ఆయన ఎఫైర్స్ పెట్టుకొని ఉన్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితి.
అవును అవును
అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు మీరు అన్నట్టుగా ఆయన హాస్పిటలైజ్డ్ అయిపోయారు, ఇప్పుడు నాకు అసలు ఏం చేయాలో తెలియట్లేదు, అత్యవసరం, అమ్మవారు కాపాడి తీరాలి ఖచ్చితంగా అన్న సందర్భంలో ఖచ్చితంగా ఈ నామాన్ని ఇలా చేసుకోవచ్చా?
అవును తప్పకుండా చదువుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు. ఒకవేళ ఏమంటే మేము హాస్పిటల్స్లో ఉంటున్నాం, ఇటు అటు తిరగలేకపోతున్నాం, మాకు అంత ఇంట్లో కూర్చొని మడి కుదరదు, ఇప్పుడు నేను చెప్పింది అదే చేయండి, ఏమీ వద్దు, హాస్పిటల్లోనే ఉంటున్నారు, ఇబ్బంది ఏమీ లేదు.
అదే
ఈ యొక్క ఉత్తి ఈ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామాన్ని చదువుకుంటూ మీరు అలా నామాన్ని చదువుకుంటూ ఆ విభూతిని తీసుకొచ్చి పెట్టండి. అక్కడ శ్రద్ధ ముఖ్యం ముందర, అంటే అక్కడ పరిస్థితి అమ్మవారికి తెలీదా? శుభ్రంగా తెలుసు. అయితే కుదిరిన వాళ్ళు మాత్రం ఇంట్లో నిష్టగా చేయండి, కుదిరిన వాళ్ళు మాకు ఇంతకన్నా పరిస్థితి లేదు అనుకున్న వాళ్ళు అమ్మవారిని తలుచుకోండి, ఇబ్బంది ఏమీ.
అద్భుతం అక్క, ఇది మాత్రం ఖచ్చితంగా చాలా అవసరమైనటువంటి సందర్భం. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దాంపత్య జీవితంలో, అది అనుకూలత లేదు అని చాలా చాలా మనకి నోటీస్కి వచ్చాయి, నోటీస్కి రానివి ఎన్నో ఉన్నాయి, ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును అవును
సో అందరూ చాలా సుఖ సంతోషంగా ఉండాలి ఏ జంట అయినా అమ్మవారి కరుణతో.
అవును.
చాలా చక్కగా మాకు వివరించారు. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.